కార్యక్రమానికి ఎమ్మిగనూరుకి మన ఆలూరు తాలూకు నుంచి మన జగన్మోహన్ రెడ్డి సభకి తరలి రావాలని మన నాయకులు నాయకులకి, మన కార్యకర్తలకి, మన మన ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి అందరూ విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
జగనన్న గారు ఎమ్మిగనూరుకు రావడం జరుగుతుంది. మేము సిద్ధం కార్యక్రమానికి మా మండలం నుంచి భారీ ఎత్తున ప్రజలు తరలి వెళ్ళి ఆయనకు స్వాగతం పలికి రావాలని కోరుతున్నాము. కార్యకర్తలు మరియు ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సచివాలయ కన్వీనర్లు, మా పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ భారీ ఎత్తున ఎమ్మిగనూరుకు తరలి రావాలని కోరుతున్నాము.
ఎమ్మిగనూరు సభకు మేమంతా సిద్ధం కార్యక్రమానికి ఆలూరు నియోజకవర్గం గౌరవ పెద్దలు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విరూపాక్షన్న ఆధ్వర్యంలో మరియు మండల ఇన్ఛార్జి శ్రీరామన్న ఆధ్వర్యంలో హొళగుంద మండలం నుంచి రేపు మేమంతా సిద్ధం కార్యక్రమానికి మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఎమ్మిగనూరు సభను విజయవంతం చేయాలని మరియు అదేవిధంగా రేపు ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో మనమందరం కూడా విరూపాక్షన్న గెలుపుకు సహకారం చేసి గెలిపించుకొని జగన్ రెడ్డిని మళ్ళొకసారి ముఖ్యమంత్రి చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉందని, ఎందుకంటే జగన్ రెడ్డి కనుక సీఎం కాలేకపోతే ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది ప్రజలు కూడా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఈ బాధ్యతను భుజస్కంధాలపైన వేసుకొని మరొక్కసారి జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకొని విరూపాక్షన్నను అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.